Welcome to B6 news. వసతి గృహంలో అనుకూల వాతావరణాన్ని కల్పించి విద్యార్థుల అభివృద్ధి కోసం అన్ని అవసరమైన చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం ధర్మవరం గ్రామంలో ప్రభుత్వం వెనుకబడిన తరగతుల బాలుర వసతి గృహాన్ని, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా వసతి గృహం, వంటశాల, స్టోర్ రూమ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్య, పౌష్టికాహారంతో పాటు సురక్షిత నివాసం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని కలెక్టర్ స్పష్టం చేశారు. విద్యార్థులు నివసిస్తున్న గదుల పైకప్పు పెచ్చులు కొడుతున్న పరిస్థితిని గమనించి విద్యార్థులకు ప్రమాదం జరగకుండా గదుల మరమ్మతులు పూర్తయ్యే వరకు విద్యార్థులను తాత్కాలికంగా పాఠశాలల్లోనే వసతిని కల్పించాలని వార్డెన్కు, పాఠశాల ప్రధానోపాధ్యాయులకు ఆదేశించారు. పాఠశాల భవన నిర్మాణాన్ని సాంకేతిక పరంగా పరిశీలించి భవనంకు అవసరమైన మరమ్మతులపై అంచనా నివేదిక వెంటనే సమర్పించాలని ఇంజనీరింగ్ శాఖ అధికారులను ఆదేశించారు. అంతేకాదు, వార్డెన్ ప్రతిరోజు హాస్టల్కి హాజరు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ అధికారి నిషిత, పాఠశాల ప్రిన్సిపల్ లక్ష్మీరెడ్డి, వార్డెన్ జయరాములు తదితరులు పాల్గొన్నారు.
టెర్రస్ రోజు నుంచి ఇప్పుడు వాడట్లేదా? ఎప్పటి నుంచి వాడట్లేదా? లాస్ట్ లేదంటే కాలం స్ట్రెంత్ లేదా ఐరన్ స్ట్రెంత్ లేదా అని వాళ్ళే చూడాలి.
వాల్స్ నుంచి కూడా వాటర్ లీక్ అవుతున్నాయి సార్.
స్కూల్ బిల్డింగ్ పైన
అంటే దగ్గర నుంచి వచ్చి మళ్ళీ
అక్కడనే పడుకోవడానికి అక్కడే.
అక్కడ హెడ్ మాస్టర్ సార్.
ఈ 1.1 క్రోర్
కొన్ని హాస్టల్స్ వాళ్ళే సెలెక్ట్ చేసుకొని మొత్తం మనకు లోకల్లో కూడా బీసీ గర్ల్స్,
వాళ్ళే సెలెక్ట్ చేసుకొని
ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు?
యూబీఐ.
ఫర్నిచర్తో ఇచ్చినారు. 3 ఇయర్స్ అయింది సార్ ఓపెన్ అయ్యి. పైన హాల్ ఉంది సార్, 100 మెంబర్స్ పనుకోవచ్చు సార్. ఫ్యాను, లైట్స్ అన్నీ ఉన్నాయి సార్.
అది లేకపోతే లేదు సార్, అది మంచిగా ఉంది.
అచ్చా, భోజనం అంతా బాగా పెడుతున్నారా? ఏమి ఇబ్బంది లేవు?
ఏమి ఇబ్బంది లేదు.
యూరిన్ అది అంటే భయం భయం ఒకటి అట్లా ఉంది సార్.
ఉంటాడు వాచ్మెన్, ఇంకా వర్కర్ని కూడా వాళ్ళు చేస్తున్నారు.
అదే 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 ఒకరు
అది కూడా ఏదో ఉంటాడు కదా.
ఉంటారు సార్, వాచ్మెన్ డైలీ వస్తారు సార్ మా కన్నా వాళ్ళు.
టూ రూమ్స్ పడిపోయినందువలన అందరూ ఈరోజు పోయినారు సార్ మార్నింగ్ ఊర్లకి.
ఎంతమంది పోయినారు ఈరోజు?
బాగానే ఉంది.
40 మెంబర్స్ పోయినారు సార్.
70 మంది.
నిన్న ఈరోజు నిన్న వచ్చి మేము హాలిడే ప్రకటించుకొని వీళ్ళు స్కూల్లో వచ్చి 12 వరకు ఉండి హాస్టల్ పిల్లలకి చెప్పి మీరు అక్కడ ఉండండి, వెళ్ళొద్దండి ఊర్లకి, ఇది ఒక్కరోజు హాలిడే ఇచ్చినారు, రేపు నుంచి స్కూల్ రన్ అవుతుంది.
నిన్న ఈరోజు 40 పోయినారు సార్.
గుడ్లు టైంకి వస్తున్నాయా?
సార్? వచ్చి వేసిపోతాడు సార్. టెండర్ కాదు సార్, ఇక్కడ మనం ఎర్రబల్లిలో తెచ్చుకుంటాం. వారం వారం వచ్చి తీసుకుంటాం. ఈ కూరగాయలు మాత్రం నేను నా కార్లోనే వేసుకొస్తాను.
పిల్లలు కూడా మేము చాలా ఫోర్స్ చేస్తున్నాం, పేరెంట్స్ చేస్తున్నాం.
ఇది ఉంది కాబట్టి వీళ్ళకి ఇదైంది. వేరే ప్లేస్లో అయితే చాలా ఇబ్బంది ఉండేది మనకి. టీచర్ వాళ్ళ పేరెంట్స్ వస్తే ఇక్కడ చూపిస్తున్నారా?
చూపిస్తున్నాం సార్. మేము వాళ్ళకి చెప్తున్నాం కూడా, మీరేం మేము ఇక్కడ హాల్ ఉంది మా బిల్డింగ్ కొని ఇక్కడనే.
చెప్పిండ్రు కానీ మనం ఇక్కడ షిఫ్ట్ చేసినాం అనుకోండి వాళ్ళు పేరెంట్స్
వాళ్ళు చేస్తున్నారు. అది కూడా ఏదైనా ఉంటాడు కదా.
ఉంటారు సార్, డైలీ వస్తారు సార్. డైలీ వస్తారు సార్ మా పని వాళ్ళు.
టూ రూమ్స్ పడిపోయినందువలన అందరూ ఈరోజు పోయినారు సార్ మార్నింగ్ ఊర్లకి.
ఎంతమంది పోయినారు ఈరోజు?
40 మెంబర్స్ పోయినారు సార్.
70 మంది.
నిన్న ఈరోజు నిన్న వచ్చి మేము హాలిడే ప్రకటించినాం.
నిన్న ఈరోజు 40 పోయినారు సార్.
వీళ్ళు స్కూల్లో వచ్చి 12 వరకు ఉండి హాస్టల్ పిల్లలకి చెప్పి మీరు అక్కడ ఉండండి, వెళ్ళొద్దండి ఊర్లకి, ఇది ఒక్కరోజు హాలిడే ఇచ్చినారు, రేపు నుంచి స్కూల్ రన్ అవుతుంది.
గుడ్లు టైంకి వస్తున్నాయా?
సార్? వచ్చి వేసిపోతాడు సార్. టెండర్ కాదు సార్, ఇక్కడ మనం ఎర్రబల్లిలో తెచ్చుకుంటాం. వారం వారం వచ్చి తీసుకుంటాం. ఈ కూరగాయలు మాత్రం నేను నా కార్లోనే వేసుకొస్తాను.
పిల్లలు కూడా మేము చాలా ఫోర్స్ చేస్తున్నాం, పేరెంట్స్ చేస్తున్నాం.
ఇది ఉంది కాబట్టి వీళ్ళకి ఇదైంది. వేరే ప్లేస్లో అయితే చాలా ఇబ్బంది ఉండేది మనకి. టీచర్ వాళ్ళ పేరెంట్స్ వస్తే ఇక్కడ చూపిస్తున్నారా?
చూపిస్తున్నాం సార్. మేము వాళ్ళకి చెప్తున్నాం కూడా, మీరేం మేము ఇక్కడ హాల్ ఉంది మా బిల్డింగ్ కొని ఇక్కడనే.
చెప్పిండ్రు కానీ మనం ఇక్కడ షిఫ్ట్ చేసినాం అనుకోండి వాళ్ళు.